మీరు ఎప్పుడైనా దేవుడు నిజంగా ఉన్నాడని ఆలోచించారా? ఈ ప్రపంచాన్ని నడిపించే ఏదైనా శక్తి ఉందా? లేక ఇదంతా కేవలం మన మనస్సులోని ఊహలేనా? ఈ వీడియోలో మనం దేవుడు ఉన్నాడని నిరూపించే ఇరవై పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. మొదటి పాయింట్కి వస్తే అది రావణుడి మహల్. ఈ మహల్ శ్రీలంకలోని సిగిరియా ప్రాంతంలో ఉంది. దీన్ని హనుమంతుడు అగ్నితో కాల్చినట్లు రామాయణంలో చెప్పబడింది. ఈ సంఘటన వల్ల ఈ మహల్ అవశేషాలు ఇప్పటికీ కాలిపోయిన గుర్తులతో నల్లగా కనిపిస్తాయి. ఈ అవశేషాలు ఇప్పటికీ శ్రీలంకలో ఉన్నాయి కూడా. అంతేకాకుండా పురావస్తు శాస్త్రవేత్తలతో గుర్తించబడ్డాయి. ఈ మహల్ ఉనికి రామాయణంలో వర్ణించిన సంఘటనలు నిజమైనవని సూచిస్తున్నాయి. అంటే రావణుడి మహల్ ఉంది కదా, మరైతే రామాయణం మనం జీవిస్తున్న ఈ నేలపైనే జరిగిందని క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండో ఆధారం వాల్మీకి రచించిన రామాయణం. ఈ పురాతన గ్రంథం శ్రీరాముడి జీవితాన్ని వివరంగా వర్ణిస్తుంది. రామాయణంలో చెప్పబడిన ప్రదేశాలు మరియు సంఘటనలు ఆధునిక పరిశోధనల ద్వారా నిర్ధారించబడ్డాయి. ఇది కేవలం ఒక కథ కాదు, చరిత్రలో జరిగిన సంఘటనల ఆధారంగా రచించబడిన గ్రంథంగా చాలామంది నమ్ముతారు. ఈ రామాయణం శ్రీరాముడు నిజంగా ఉన్నాడని నిరూపించే ఒక గొప్ప గ్రంథం. మూడో ఆధారం నీటిలో తేలే రాయి. ఈ అద్భుతమైన రాయి ఉత్తరప్రదేశ్లోని మైన్పురిలో ఇసన్ నదిలో కనిపించింది. ఈ రాయిపై రామ అని స్పష్టంగా రాసుంది. ఆశ్చర్యం ఏంటంటే ఈ రాయి బరువు ఐదు కిలోల ఏడు వందల గ్రాములున్నప్పటికీ ఇది నీటిలో తేలుతూనే ఉంది. మరి ఈ రాయి ఎందుకు తేలుతుంది? దాని గురించే శాస్త్రజ్ఞులు పూర్తిగా వివరించలేకపోయారు. కానీ ఇది శ్రీరాముని పవిత్రతను సూచిస్తుంది. ఎందుకంటే రామచరితం నిజం కాబట్టి. ఇది రామాయణం ఉనికిని చాటే ఒక ప్రత్యేకమైన ఆధారం. తర్వాత నాలుగో ఆధారం రామసేతు. దక్షిణ భారతదేశం నుంచి శ్రీలంక వరకు సముద్రంలో రాళ్ల శ్రేణిగా ఈ సేతు కనిపిస్తుంది. రామాయణం ప్రకారం శ్రీరాముడు తన వానర సేన సాయంతో ఈ సేతును నిర్మించాడు. ఇది అందరికీ తెలుసు కదా. సీతమ్మను రావణుడి చెర నుంచి విడిపించడానికి ఈ సేతు మీదుగా లంకకు బయలుదేరారు. ఈ రాళ్ల శ్రేణి యొక్క అవశేషాలు ఇప్పటికీ మనకి కనిపిస్తాయి. మనకి మాత్రమే కాదు, శాటిలైట్ చిత్రాల్లో కూడా ఈ వారధి చాలా క్లియర్గా కనబడుతుంది. అందుకే రామాయణానికి ఇది కూడా ఒక గొప్ప ఆధారమే. ఐదో ఆధారం అశోక వాటిక. ఈ ప్రదేశం శ్రీలంకలో ఉంది. రామాయణం ప్రకారం రావణుడు సీతమ్మను అపహరించిన తర్వాత ఇక్కడే ఉంచాడు. ఈ స్థలం ఎప్పటికీ అలాగే ఉంది. పర్యాటకులు దీన్ని సందర్శిస్తారు కూడా. రామాయణంలో చెప్పిన సంఘటనలు నిజమని ఈ ప్రదేశం మరోసారి నొక్కి వక్కణిస్తుందన్నమాట. ఇక ఆరో ఆధారం పుష్పక విమానం. రావణుడి విమానం దిగిన స్థలం గురులామృత్ అనే ప్రదేశం. అక్కడ సీతమ్మను ఉంచారు. ఈ స్థలం రామాయణంలో వర్ణించబడిన సంఘటనలకు సాక్ష్యంగా నిలుస్తుంది. ఇది శ్రీరాముడి ఉనికిని మరింత బలపరుస్తుంది. ఏడవ ఆధారం బ్రహ్మాస్త్రం. బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ శక్తివంతమైన ఆయుధం రామాయణం మరియు మహాభారతాల్లో వర్ణించబడింది. ఈ ఆయుధం నేటి అణుబాంబుతో పోల్చదగిన శక్తిని కలిగి ఉందని శాస్త్రవేత్తలు కూడా క్లియర్గా చెప్పేశారు. అందుకే మన పూర్వీకులు ఎప్పుడో అణుబాంబును కనుగొన్నారని దీని ద్వారానే తేటతెల్లమవుతుంది. ఇక ఎనిమిదవ ఆధారం మహాభారతం. వేదవ్యాసుడు రచించిన ఈ మహాకావ్యం శ్రీకృష్ణుడు పాండవులకు ఎలా సహాయం చేశాడో వివరిస్తుంది. మహాభారతంలోని సంఘటనలు మరియు ప్రదేశాలు ఆధునిక పరిశోధనల ద్వారా ధృవీకరించబడ్డాయి. ఇది శ్రీకృష్ణుడి ఉనికిని నిరూపిస్తుంది. తొమ్మిదవ ఆధారం జగన్నాథపూరి ఆలయం.
ఈ ఆలయం పైన ఏ పక్షి కూడా కూర్చోదు లేదా కనీసం ఎగరదు కూడా. ఇది ప్రభుత్వం చేత నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించబడింది. అంతేకాదు, ఈ ఆలయ ధ్వజం గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుందన్నమాట. ఈ అద్భుతాలు జగన్నాథుడి ఉనికిని సూచిస్తున్నాయి. పదవ ఆధారం ద్వారకా నగరి. శ్రీకృష్ణుడి రాజధాని ఆయన అవతారం చాలించిన తర్వాత సముద్రంలో మునిగిపోయింది. గుజరాత్ తీరంలో ఈ నగరి అవశేషాలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. ఇది పురావస్తు శాస్త్రవేత్తలచే ధృవీకరించబడింది. ఇది శ్రీకృష్ణుడి ఉనికిని మరియు మహాభారత కాలం యొక్క చరిత్రను నిరూపిస్తుంది. పదకొండవ ఆధారం హనుమంతుడు రామాయణంలో ఒక కీలక వ్యక్తి. ఆయన చాలా శక్తివంతుడు, జ్ఞానవంతుడు మరియు రాముని పట్ల అపారమైన భక్తి ప్రేమ కలిగినవాడు. రామాయణం అనేది ఒక పురాతన భారతీయ మహాకావ్యం. హనుమంతుడి అమరత్వానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఒక సంఘటనలో హనుమంతుడు తన హృదయాన్ని చీల్చి సీతారాముల రూపాలను అందరికీ చూపిస్తాడు. ఈ అద్భుతమైన భక్తికి మెచ్చి సీతాదేవి ఆయనకు అమరత్వ వరాన్ని ప్రసాదిస్తుంది. అమరత్వం అంటే ఆయన ఎప్పటికీ ఈ భూమిపై జీవించే ఉంటాడని అర్థం. ఈ వరం కారణంగా హనుమంతుడు ఈ రోజుకి భూమిపైనే ఉన్నాడని భక్తులు నమ్ముతారు. నమ్మడం కాదు, అది నిజం కూడా. అంటే ఆయన కేవలం కథల్లోని పాత్ర మాత్రమే కాదు సుమా, నిజంగా అసలు సిసలు దైవభక్తి కలిగినవాడు. చాలామంది మహర్షులు హనుమంతుణ్ణి చూశామని చెప్పారు. ఉదాహరణకు స్వామి రామానంద మరియు తులసీదాస్ వంటి సాధువులు ఆయన దర్శనం పొందారు. భక్తులు కూడా ఇలా అంటూ ఉంటారు, సచ్చిదానందంగా హనుమంతుణ్ణి పిలిస్తే ఆయన సంకటాల నుంచి కాపాడి దర్శనమిస్తారు. ఇక భౌతిక ఆధారాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో హనుమంతుడి పాదముద్రలు కనిపిస్తాయి. రామాయణం ప్రకారం సీతమ్మను వెతుకుతున్నప్పుడు హనుమంతుడు జటాయును కలిసిన ప్రదేశం ఇది. ఆ సమయంలో ఇక్కడ ఆయన పాదముద్రలు పడ్డాయి. చూడండి, ఇవే అనంతపురంలోని ఆ పాదముద్రలు. ఈ నిశ్చల గుర్తులు ఆయన ఉనికిని తెలియజేస్తాయన్నమాట. అదేవిధంగా శ్రీలంకలోనూ హనుమంతుడి పాదముద్రలున్నాయి. సీతాదేవిని వెతికేందుకు ఆయన సముద్రాన్ని దాటి లంకలన్నీ తిరిగేశాడు. ఈ విశేషాలు రామాయణంలోని సంఘటనలు చారిత్రక నిజాలని గట్టిగా చెప్తున్నాయి. పదమూడవ ఆధారం హనుమాన్ గడి. ఈ ప్రదేశం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు సమీపంలో ఉంది. రామాయణం ప్రకారం సీతమ్మ అపహరణ తర్వాత శ్రీరాముడు ఆమెను వెతుకుతూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఇక్కడే ఆయన హనుమంతుణ్ణి మొదటిసారి కలిశాడు. అప్పట్నుంచి హనుమంతుడు ఈ చోట కూర్చుని శ్రీరాముడి కోసం ఎదురు చూసేవాడు. అందుకే ఈ స్థలానికి హనుమాన్ గఢి అని పేరొచ్చింది. ఈ ప్రదేశం హనుమంతుడి భక్తిని మరియు ఉనికిని సూచిస్తుంది. పద్నాలుగవ ఆధారం మలేషియాలో హనుమంతుడి పాదముద్ర. ఈ ఆలయంలో హనుమంతుడి ముద్రలున్నాయి. ఈ ఆధారం హనుమంతుడు భారతదేశం మాత్రమే కాదు, ఇతర దేశాలకు కూడా వెళ్ళాడని సూచిస్తున్నాయి. ఆయన శక్తి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిందని తెలియజేస్తున్నాయి. పదిహేనవ ఆధారం రాజస్థాన్లోని మెహందీపూర్ బాలాజీ ఆలయం. ఈ ఆలయంలో హనుమంతుడు బాలాజీ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ ఆలయం చమత్కారమైందిగా పరిగణించబడుతుంది. ఇక్కడకు వచ్చే రోగులు స్వస్థత పొందుతారని భక్తుల గట్టి నమ్మకం. ఈ ఆలయం హనుమంతుడి దైవశక్తిని మరియు ఆయన ఉనికిని నిరూపిస్తుంది. ఇప్పుడు శివుడి ఉనికిని తెలిపే ఆధారాల గురించి చెప్పుకుందాం. దేవాది దేవుడు మహాదేవుడు అయిన పరమశివుడి ఉనికికి అతిపెద్ద ఆధారం శివ మహాపురాణం.
ఈ గ్రంథంలో శివుడికి సంబంధించిన ప్రతి స్థలం, సంఘటనలు వివరంగా రాయబడ్డాయి. ఈ పురాణం ఆధారంగా శివుడి మహిమలను అర్థం చేసుకోవచ్చు. పదహారవది కేదార్నాథ్ ఆలయం. రెండు వేల పదమూడులో జూన్ పదహారున ఉత్తరాఖండ్లో ఒక భయంకరమైన ట్రాజెడీ జరిగింది. ఆ రోజు మేఘాలు చిట్లి మందాకిని నది ఉధృతంగా ప్రవహించింది. ఈ నది తన మార్గంలో గ్రామాలను, పర్వతాలను కూడా తీసుకువెళ్ళిపోయింది తనతో పాటు. అయితే కేదార్నాథ్ ఆలయాన్ని కూడా ఈ నీరు తనతో లాక్కెళ్ళిపోతుందేమో అనుకున్నారందరూ. కానీ అక్కడే ఒక అద్భుతం జరిగింది. ఆలయం ముందు ఒక పెద్ద శిల ఆవిర్భవించింది. ఈ శిల నీటిని రెండు భాగాలుగా చీల్చి ఆలయాన్ని రక్షించింది. ఈ జలప్రళయంలో కూడా కేదార్నాథ్ ఆలయం చెక్కు చెదరలేదు. ఈ సంఘటన శివుడి ఉనికికి సాక్షాత్కారం కాదా? ఇక పదిహేడవది అమర్నాథ్ శివలింగం. ఈ పవిత్ర తీర్థస్థలం జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ నుంచి నూట మూడు కిలోమీటర్ల దూరంలో ఒక గుహలో ఉంది. ఈ శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటయ్యా అంటే ఇది సహజంగా మంచుతో ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఈ శివలింగం తనంతట తాను ఏర్పడుతుంది. భక్తులకు దర్శనమిచ్చి తర్వాత కరిగిపోతుంది. ఈ రహస్యాన్ని శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికీ తెలుసుకోలేకపోయారు. మరి ఇది కూడా శివుడి అనుగ్రహమే కదా. పద్దెనిమిదవది కైలాస పర్వతం, శివుడి నివాసం. పురాణ గ్రంథాల ప్రకారం ఇది శివుడు అలాగే పార్వతి నివసించే పవిత్ర స్థలం. ఈ పర్వతం యొక్క రహస్యం ఏంటంటే ఇప్పటి వరకు ఎవ్వరూ ఈ శిఖరాన్ని అధిరోహించలేకపోయారు. ఈ స్థలం చుట్టూ ఉన్న అనేక రహస్యాలు శివుడి దివ్యత్వాన్ని సూచిస్తున్నాయి. కైలాష్ పర్వతం ఒక సాధారణ పర్వతం కాదు, ఇది శివుడి ఆధ్యాత్మిక ధామం. పద్దెనిమిదవ ఆధారం కాలభైరవ మందిరం. ఈ మందిరం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. చాలా ప్రసిద్ధి చెందింది. కాలభైరవ్ అనేది శివుడి మరో రూపం మరియు ఈ మందిరంలో ఆయనకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ గుడిలో మదిరాను అంటే మద్యాన్ని ప్రసాదంగా సమర్పిస్తారన్నమాట. ఈ సంప్రదాయం వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవడానికి బ్రిటిష్ వాళ్ళు మందిరం చుట్టూ తవ్వకాలు చేపట్టారు. కానీ వారికి ఏం దొరకలేదు. ఈ సంఘటన శివుడి శక్తి మరియు కాలభైరవ యొక్క దివ్యత్వాన్ని సూచిస్తుంది. పంతొమ్మిదవ ఆధారం శనిదేవుని ఉనికి. శనిదేవుడు సూర్యుడి పుత్రుడు మరియు న్యాయదేవతగా పూజించబడతాడు. ఆయన దృష్టి పడితే వ్యక్తి జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. కానీ ఆయన ప్రసన్నుడైతే మాత్రం అదృష్టం కురుస్తుంది. మహారాష్ట్రలోని స్నిగ్నాపూర్ అనే గ్రామంలో శనిదేవుడి మందిరం ఉంది. ఈ మందిరంలో శనిదేవుడు సాక్షాత్కారంగా విరాజితుడై ఉన్నాడు. ఇక్కడ ఒక శివలింగం ఉంది. దాన్ని గ్రామస్తులు స్థాపించారు. ఈ మందిరంలో సచిదానందంగా ప్రార్థించిన వారి కోరికలను ఆయన నెరవేరుస్తాడట. ఇక ఇరవైవ ఆధారం మాతా వైష్ణవీదేవి. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఈ మందిరంలో మాతా వైష్ణోదేవి మూడు శక్తుల రూపంలో అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం పండిత శ్రీధర్ అనే భక్తుడికి ఈ స్థలంలో మాతా వైష్ణోదేవి దర్శనమిచ్చారు. ఈ మందిరం హిందూ తీర్థస్థలాల్లో అత్యంత పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు తమ కోరికలు నెరవేరినట్లు చెబుతారు. అంతేకాదు, మాతా సతీ యొక్క యాభై ఒక్క శక్తిపీఠాలు ఈ రోజుకి భూమిపై ఉన్నాయి. పురాణం ప్రకారం మాతా సతీ తన తండ్రి శివుణ్ణి అవమానించినప్పుడు ఆమె అగ్నిలో దహనం చేసుకుంటుంది.
ఆ తర్వాత శివుడు ఆమె శరీరాన్ని మోసుకుంటూ భూమి చుట్టూ తిరుగుతాడు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ఖండఖండాలుగా చేస్తాడు. ఆ ఖండాలు శక్తిపీఠాలుగా భూమిపై చల్లాచెదురుగా పడ్డాయి. ఈ శక్తిపీఠాలు ఇప్పటికీ భక్తులకు పవిత్ర స్థలాలే. మరి ఈ ఆధారాలు భగవంతుడు ఉన్నాడు అనడానికి సాక్ష్యాలు కాదంటారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.